btv ప్రేక్షకులందరికీ శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్ ఆల్. మరి ప్రతిరోజు ఉదయం ఈనాడు, సాక్షి పత్రికలు చదవడమే కాకుండా సాయంత్రం వేళల్లో ఈరోజు జరిగిన ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన వార్తా విశేషాలు అందించే కార్యక్రమే ఈవినింగ్ న్యూస్ కార్యక్రమం. మరి ఈరోజు ప్రధానంగా ఏమేం జరిగినాయి, ఏ అంశాల మీద ఈరోజు విజయవాడలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ఇంకెక్కడెక్కడ ఏమేమి జరిగినాయి అనే విషయాలన్నింటినీ వెల్లడించే దాంట్లో భాగంగా మరి ఈవినింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్, అదేవిధంగా తాజా తాజా సమాచారాలని మీకు అందించాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్న నేపథ్యంలో మరి ఈరోజు జరిగిన అనేక అంశాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు వార్తా విశేషాలకు సంబంధించిన వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ఆల్రెడీ ప్రతిరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. దాని గురించి క్లుప్తంగా ఏం జరిగిందనేది రేపు మనం పత్రికలో చదువుకునే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ప్రస్తుతం ఈరోజు జరిగిన అంశాలు మీద కొన్ని వార్తలు అయితే చదివి వినిపిస్తాను మీకు. విజయవాడకు సంబంధించిన మాజీ ఎమ్మెల్సీ, tdp నాయకులు బుద్ధా వెంకన్న ఒక లేఖ రాశారు. ఎవరికి? ముద్రగడ పద్మనాభం గారికి ఒక లేఖ రాశారు. ఏమని రాశారు? ఎదుటివారిని చూసి బాగుంటే అసూయపడే ముద్రగడ పద్మనాభం గారికి అంటూ ఆయన స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఎదుటివారు బాగుంటే అసూయపడి, అదే ఎదుటివారిని చూసి బాగుంటే మాత్రం తట్టుకోలేని పరిస్థితిలో ఉన్న ముద్రగడ పద్మనాభం గారికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి అమలు చేశారనే అంశాలు వివరిస్తూ ఒక లేఖ రాశారు. పింఛన్ని వెయ్యి రూపాయలు పెంచడం కానీ, సిలిండర్లు మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వడం కానీ, ఇలా అనేక అంశాల్లో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan ఉండటాన్ని తట్టుకోలేక ముద్రగడ పద్మనాభం గారు అనవసరమైన వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో మరి ఇది దానికి సమాధానంగా ఒక లేఖ అయితే ఆయనకి బుద్ధా వెంకన్న గారు రాశారని చెప్పుకోవచ్చు. అదొక వార్త. మరి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారికి సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి అయిన రామకృష్ణ గారు ఒక లేఖ అయితే రాశారు. విద్యారంగం, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నత విద్యా మండలి చైర్మన్ యూనివర్సిటీలకు సంబంధించి ఉపకులాధిపతులను నియమించాలని కోరుతూ, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రంలో పద్దెనిమిది యూనివర్సిటీలు ఉన్నాయి. అందులో నూట ఒక్క విభాగాల్లో నాలుగు వందల పద్దెనిమిది ప్రొఫెసర్ల పోస్టులకు, అదేవిధంగా ఎనిమిది వందల ఒక్క అసోసియే అసోసియేషన్ అసోసియేట్ ప్రొఫెసర్లకు గాను మూడు వేల రెండు వందల ఇరవై అసిస్టెంట్ ప్రొఫెసర్లకు గాను నోటిఫికేషన్ విడుదల చేశారు. కానీ అది ఇప్పటి వరకు భర్తీ చేయటం లేదు. కాబట్టి వెంటనే భర్తీ చేయాలని కోరుతూ మరి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కోరడం జరిగింది. అదేవిధంగా విజయవాడలో ఆటో డ్రైవర్లపై ప్రైవేట్ ఫైనాన్స్కు సంబంధించిన వ్యాపారులు వేధింపులు ఆపాలని కోరుతూ విజయవాడ ధర్నా చౌక్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. దీనికి సంబంధించి పోలీసులు కూడా వెంటనే స్పందించాలని, ఆటో డ్రైవర్లను వేధిస్తున్న నేపథ్యంలో వారు చాలా ఇబ్బందులు పడుతున్నారనే విషయాలను వెల్లడిస్తూ అదొక ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి వన్ నాట్ ఎయిట్ సేవలు బంద్ చేస్తున్నట్టుగా మరి తిరుపతి ప్రెస్ క్లబ్లో ఈ రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ చేసిన వ్యాఖ్యలను ఒక వార్తకు సంబంధించి అదొక వార్త అయితే వచ్చిందని చెప్పుకోవాలి. మరి అదేవిధంగా కృష్ణా జిల్లా అడిషనల్ ఎస్పీగా అడిషనల్ ఎస్పీ అడ్మిన్గా వివి నాయుడు గారు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ గంగాధర గారిని మర్యాదపూర్వకంగా కలిసి అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా సిపిఎం నేత సిహెచ్ బాబురావు గారు ఒక ప్రత్యేకమైన ఒక వ్యాసం అయితే రాశారు. దేని మీద అంటే విద్యుత్ సర్దుబాటు ఛార్జీల మీద ఒక వ్యాసం రాశారు ఆయన. పాపం ఏమో పాలకొలది, శిక్ష ఏమో ప్రజలకా అంటూ ఆయన ఒక వ్యాసం రాశారు. దానికి సంబంధించి దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారం ప్రజలపై మోపడం మీద ఆయన ప్రశ్నల వర్షం కురిపించారు. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ చైర్మన్గా జీవి రెడ్డి ఈయన బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా రెండేళ్లలో యాభై లక్షల కేబుల్ కనెక్షన్లే లక్ష్యంగా ముందుకు వెళ్తామనే విషయాన్ని వెల్లడిస్తూ కొన్ని వివరాలు తెలియజేశారు. అదొక వార్త ఉంది. విద్యార్థి లోకానికి నైతిక విలువలు నేర్పించాలి. ప్రస్తుతం సమాజాన్ని ముఖ్యంగా విద్యార్థులకు మంచి విషయాలన్నీ నేర్పించే దిశగా ముందుకు సాగాలనే విషయాన్ని మరి ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు గారు తెలియజేశారు. అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ఇదొక ఇంపార్టెంట్ వార్త, ఇప్పటికే ఆల్రెడీ వాట్సాప్లో హల్చల్ అవుతుంది. మరి ఈ వార్త ఏంటంటే గాడిద పాల పేరుతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో దాదాపు వంద కోట్ల వరకు మోసం జరిగిందనే విషయాన్ని మరి ప్రస్తుతం ఆ వార్త అయితే హల్చల్ అవుతుంది. చెన్నైకి చెందిన డాంకీ ప్యాలెస్ అనేవాళ్ళు అనే సంస్థ పేరుతో దాదాపు ఒక్కొక్క గాడిదని లక్ష అంటే లక్ష ఒకటి పాయింట్ ఐదు లక్షలకి విక్రయించారు. అయితే వాళ్ళ దగ్గరే లీటర్ పాలుని వెయ్యి రూపాయలు కొంటామని చెప్పి కొంతమంది చెక్కులు కూడా ఇచ్చారంట. అవన్నీ బౌన్స్ అవడంతో ఈ మోసం బట్టబయలైంది. తద్వారా గాడిద పాల పేరుతో జరిగిన మోసాన్ని బయట పెట్టారు కొంతమంది. దానికి సంబంధించి అదొక వార్త వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా అమ్మలగన్న అమ్మ బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి అన్నదాన కార్యక్రమానికి సంబంధించి పలువురు నుంచి దాతలు ఆ అన్నదానానికి విరాళాలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అందులో ప్రధానంగా గులాబుద్దీన్ నగర్కి సంబంధించిన సూర్యారావు గారు ఒక లక్ష రూపాయలు, అదేవిధంగా గుంటూరు ప్రాంతానికి సంబంధించి దామినేని హర్ష ఒక లక్ష రూపాయలు అందజేసినట్టుగా ఆలయ అధికారులు తెలియజేశారు. నిడదవోలులోని are and B శాఖ పరిధిలోని దాదాపు నాలుగు పనులకు రెండు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలు మంజూరు చేసినట్టు మంత్రి కందుల దుర్గేష్ తెలియజేశారు. అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు. శ్రీశైలం యువగా చంద్రశేఖర్ ఆజాద్ నియామకమైనట్టుగా తెలుస్తుంది. అదొక వార్త అయితే వచ్చింది. కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్కి అదేవిధంగా మున్సుఖ్ మాండవీయ మా మాండవీయాలకు మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చైర్మన్ అయిన వైఎస్ షర్మిలారెడ్డి గారు ఒక లేఖ అయితే రాశారు. ఏంటంటే నవంబర్లో సుప్రీంకోర్టు కూడా ఈపీఎస్ నైంటీ ఫైవ్ నేతృత్వ నేతృత్వంలో పింఛన్దారుల ప్రయోజనాలపైన వారికి అనుకూలంగా తీర్పునిచ్చిన నేపథ్యాన్ని గుర్తు చేస్తూ రెండేళ్ల తర్వాత కూడా ఇప్పటికీ పింఛన్దారులు చాలామంది బాధలు పడుతున్నారు, ఏడాదిగా పింఛన్లు కూడా అందలేదనే విషయాన్ని వెల్లడిస్తూ మరి కేంద్ర మంత్రులకు ఆమె లేఖ రాసిన విషయాన్ని అదొక వార్త వచ్చిందని చెప్పుకోవచ్చు. కార్తీక పౌర్ణమి నాడు శివారాధన కోటి పుణ్య ఫలితం అంటూ ఆ కోటి పుణ్యాల ఫలితం అంటూ మరి మాజీ శాసనసభ్యులు మల్లాది విష్ణు తెలియజేశారు. మరి ఈరోజు విజయవాడ గవర్నర్పేటలోని శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవస్థానం సందర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా ఇరవై ఆరున అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర ప్రదర్శనలు, ధర్నాలు, సభలు నిర్వహిస్తున్నట్టు రైతు కార్మిక సంఘం నేతలు పిలుపునిచ్చారు. విజయవాడ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. మరి ఈ కార్యక్రమంలో రైతు సంఘానికి సంబంధించిన నాయకులు పాల్గొని ఇరవై ఆరో తేదీన అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ప్రదర్శనలు, ధర్నాలు చేయాలని, సభలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలియజేశారు. మరి అదేవిధంగా అద్భుతంగా అంటే శాసన మండలిలో కొంతమంది వేసిన ప్రశ్నలకు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సమాధానం ఇచ్చారు. దీపం టు సూపర్ సక్సెస్, పదిహేను రోజుల్లో ముప్పై ఐదు వేల ముప్పై ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఆరు మంది బుకింగ్ చేశారంట. మరి అదేవిధంగా ఇరవై ఐదు లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఒక్క మందికి డెలివరీ కూడా ఇచ్చేశారంట, గ్యాస్ డెలివరీ. దాదాపు నూట నలభై ఒక్క కోట్ల పదిహేడు లక్షల ఎనభై ఒక్క వేల రూపాయల ఖాతాలు ప్రజల ఖాతాలో కూడా వేసినట్టుగా ఆయన తెలియజేశారు. అదొక వార్త ఉంది.
బాల్య వివాహాలు లేని, బారక బాల కార్మికులు లేని, బాలలపై హింస లేని సమాజ స్థాపనే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్టుగా ఫోరం ఫర్ చైల్డ్ రైట్స్ జిల్లా కోఆర్డినేటర్ అయిన అరవ రమేష్ రమేష్ గారు కోరారు. ఈ సందర్భంగా మరి చైల్డ్ రైట్స్ సంబంధించిన కొన్ని వివరాలు వెల్లడించారు. అదొక వార్త ఈరోజు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది ఈ రోజు నుంచి ప్రధానమైన అంశాలు. మరి సాయంత్రం వేళల్లో ప్రధానమైన వార్తలు ఇవి. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఈవినింగ్ న్యూస్ కార్యక్రమంతో మీ ముందుకు వస్తాను. ఇంకో ముఖ్యమైన విషయం, సాయంత్రం వేళల్లో ట్రాఫిక్ ఇబ్బందులు విపరీతంగా పెరుగుతున్నాయి. విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారైన రాజశేఖర్ బాబు గారికి నేను విన్నవించే విన్నపం, ఒక సీనియర్ జర్నలిస్ట్గా, సా ఉదయము సాయంత్రం వేళల్లో ట్రాఫిక్ పోలీసుల పోలీసుల సిబ్బంది కొరత అయితే కనిపిస్తుంది. కొన్ని చోట్ల సిగ్నల్ లైట్స్ కూడా పనిచేయని పరిస్థితి ఉంది. ఉదాహరణకి చుట్టుకుంట ప్రాంతంలో, అదేవిధంగా బుడమేరు వంతెన దగ్గర ఇటువైపు ఫ్లైఓవర్కి అటువైపు ఇటువైపు మధ్యలో ఏదైనా ఆగితే చాలా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. కాబట్టి ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటలు రెండు గంటలు సార్. అదేవిధంగా రా సాయంత్రం ఐదున్నర ఐదు ఐదు గంటల నుంచి ఏడు ఎనిమిది గంటల వరకు కూడా దాదాపు ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే రాకపోకలు సాగించే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. పాఠశాల బస్సులు కావచ్చు, మరి కళాశాల బస్సులు కావచ్చు, మరి అదేవిధంగా ట్రాఫిక్ విపరీతమైన రద్దీ ఉంటుంది. ఆ సమయంలో సిబ్బందిని ఏర్పాటు చేసి ఎక్కడా కూడా ఎవరు కూడా క్రాస్ చేయకుండా క్రాస్ చేయకుండా చర్యలు తీసుకోగలిగితే ట్రాఫిక్ ఇబ్బందులు పరిష్కారం అవుతాయి. తద్వారాగా మరి పోలీస్ సిబ్బందిని ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ట్రాఫిక్ పోలీసులను ఏర్పాటు చేసి అవసరమైతే లా అండ్ ఆర్డర్ పోలీసులను కూడా అక్కడ పెట్టి తద్వారాగా ట్రాఫిక్ నియంత్రణకి చర్యలు తీసుకోవాలని గౌరవ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారికి వినయంగా వేడుకుంటున్నాము. ఎందుకంటే ఈ ట్రాఫిక్ కష్టాలు మామూలు కాదు. చా విజయవాడ నగర ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి నిన్నైతే మాత్రం చాలా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంది. దాదాపు ఏలూరు రోడ్డు వరకు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయిన పరిస్థితి. ఇటువంటి సమయంలో చాలా విలువైన పనులు, ముఖ్యంగా నాకు అనిపించింది ఎవరికైనా ఆపత్కాలమైన పరిస్థితి వస్తే, ఆ అనారోగ్య సమస్య వస్తే అంబులెన్స్లో వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి. దయచేసి ఆ దిశగా ఇటువంటి ఇబ్బందులు రాకుండా విజయవాడ నగరంలో ట్రాఫిక్ ఇబ్బందుల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మీ ముందుకు వస్తాను. ఈలో బ్రేకింగ్ న్యూస్ ఉంటే మళ్ళీ మీ ముందుకు వచ్చి ఖచ్చితంగా ఇంపార్టెంట్ వార్తలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇంకోటి ఏంటంటే విజయవాడ నగర పోలీసులు చెప్తున్న అంశం, మద్యం సేవించి వాహనాలు నడపద్దు. వాహనాలు నడిపిన వారికి పదిహేను వేలు పదివేల రూపాయల జరిమానాలతో పాటు కొంతమందికి జైలు శిక్ష కూడా వేస్తున్న విషయం తెలుసుకోండి. తద్వారాగా మద్యం సేవించి వాహనాలు నడిపే వారికి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు వహించాలని, ఒకసారి పట్టుబడిన వారు రెండోసారి పట్టుబడే ప్రయత్నం చేయమాకండి. ఖచ్చితంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొద్ది రోజులు అయితే లైసెన్స్ కూడా రద్దు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అలా డ్రైవింగ్ చేయడాన్ని అలా డ్రైవింగ్ చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంతలా ఆదరిస్తున్న విజయ bezawadanews btv అని ఇంతలా ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ మీ సీనియర్ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.